అందరికీ నమస్కారం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ఏడాది సెప్టెంబర్ 18వ తేదీన బుధవారం చివరి చంద్రగ్రహణం ఏర్పడనుంది. దీన్ని పాక్షిక చంద్రగ్రహణం అంటారు. ఈ గ్రహణానికి 9 గంటల ముందు సూతక కాలం ప్రారంభం కానుంది. ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపించదు కాబట్టి మనకు సూతక కాలం చెల్లదు. ఈ సందర్భంగా గ్రహణ కాలంలో కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. అంతేకాదు, చంద్రగ్రహణానికి ముందు, గ్రహణం ముగిసిన తర్వాత కొన్ని పనులను తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా చంద్రగ్రహణ నివారణలు పాటించాలి. ఈ సందర్భంగా చంద్రగ్రహణం వేళ ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం చంద్రగ్రహణం సమయంలో ధ్యానం చేయాలి. గ్రహణ కాలంలో దేవతల విగ్రహాలను పొరపాటున కూడా తాకరాదు. ఎలాంటి పూజలు, శుభకార్యాలు చేయకూడదు. గ్రహణ సమయంలో చంద్రునికి సంబంధించిన మంత్రాలను పఠించాలి. ఎవరి జాతకంలో అయితే చంద్రుడి స్థానం బలహీనంగా ఉంటుందో వారు కంచు పాత్రలో పాలు పోసి అందులో ముఖం చూసి శివుని గుడికి వెళ్ళి ఆ పాలను సమర్పించాలి. ఎవరైతే తమ జాతకంలో చంద్రుని దోషంతో ఇబ్బందులు పడుతుంటారో అలాంటి వారంతా చంద్రదోష నివారణ కోసం చంద్రగ్రహణం రోజున రుద్రాక్ష జపమాలతో చంద్రుని బీజ మంత్రాలను పఠించాలి. అలాగే పవిత్రమైన నదిలో స్నానం చేయాలి. మీ స్తోమత బట్టి బట్టలు, డబ్బును దాన ధర్మాలు చేయాలని పండితులు చెబుతున్నారు. చంద్రగ్రహణ సమయంలో పూజలు చేయడం శాస్త్రాల పరంగా నిషేధించబడింది. అందుకే ఈ కాలంలో ఆలయాల తలుపులన్నీ మూసుకునే ఉంటాయి. దేవుని విగ్రహాన్ని తాకడం వంటివి కూడా నిషేధించబడింది. అయితే శ్రీకాళహస్తిలోని ఆలయ తలుపులు మాత్రం తెరుచుకునే ఉంటాయి. అంతేకాదు, గ్రహణ సమయంలో ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. ఇలా చేయడం వల్ల గ్రహణ ప్రభావం తగ్గుతుందని చాలామంది నమ్ముతారు. చంద్రగ్రహణం రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. చంద్రగ్రహణం సమయంలో మీ చుట్టూ నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. దీనివల్ల మీరు ఈ సమయంలో ఆహారం తినడం కానీ వండటం కానీ అస్సలు చేయకూడదు. చంద్రగ్రహణం వేళ ఆహారం వండటం, జుట్టు, గోర్లు కత్తిరించడం వంటివి చేయకూడదు. చంద్రగ్రహణాన్ని నేరుగా చూడటం వంటి పనులు పొరపాటున చేయకండి. ఇలా చూడటం మంచిది కాదని చాలామంది నమ్ముతారు. అలాగే గ్రహణ కాలంలో బయట తిరగరాదు. గర్భిణీ స్త్రీలు గ్రహణ కాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నిద్రపోవడం లేదా కుట్టు పని చేయడం వంటివి చేయకూడదు. గ్రహణం ముగిసిన తర్వాత, చంద్రగ్రహణ కాలం ముగిసిన తర్వాత ఇల్లు, వ్యాపార స్థాపన, దుకాణం తదితర వాటిని శుభ్రపరచాలి. ప్రతి చోట గంగాజలం చల్లడం మంచిది. రాగి పాత్రలు, గోధుమలు, నూలు, శనగలు, ఉప్పు, బెల్లం తదితర వాటిని దానం చేయాలి. మీరు పేదలకు ఆహారం అందించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.